అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో లో కాస్ట్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఇది మొత్తంగా 140 గజాలలో 3 ఫ్లోర్ బిల్డింగ్లా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా 40,000 రెంట్స్ అయితే వస్తాయండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 70 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది లాస్ట్ టైం కూడా ఆక్షన్లో వచ్చిందనమాట. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ 30 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో మొత్తంగా 140 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న 3 ఫ్లోర్ బిల్డింగ్ అండి. సో ఇది రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా 40,000 రెంట్స్ అయితే వస్తాయి. కోటి రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 70 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది మంచి ఆఫర్ సేల్ అనమాట. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. విజయవాడ టు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డు నుండి మైలవరం వెళ్ళే హైవే రోడ్డుకు దగ్గరగా, బీ కాలనీ దగ్గరగా, ఆర్యవైశ్య కళ్యాణ మండపం పక్కన ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చింది. ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అండి. ఇదంతా కమర్షియల్ ఏరియా అండి. ఈ ప్రాపర్టీ రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.